రేపే అతిపెద్ద పౌర్ణమి, చాలా పవర్ఫుల్. ఇంటికి ఈ రెండు వస్తువులు తెచ్చుకుంటే చాలు, ఇక డబ్బే డబ్బు అని పండితులు అంటున్నారు. ఇది సామాన్యమైన పౌర్ణమి కాదు, ఇది గురు పౌర్ణమి. గురువారం వచ్చిన పౌర్ణమి అంటే ఆ రోజు అంత శక్తివంతమైన దివ్యయోగమే. ఇది ఏడాది పొడవున ఒక్కసారి మాత్రమే వస్తుంది. పూర్వజన్మ పుణ్యఫలాలు ఉన్నవారికి ఇది జీవితాన్ని మార్చే అవకాశం కలిగిస్తుంది అని పండితులు అంటున్నారు. ఒక్కరోజు, ఒక్కచోట, ఒక దివ్యమైన సమయం మీ దరిద్రం మొత్తాన్ని తూడ్చేసి మీ ఇంటి గుమ్మానికి లక్ష్మీ అమ్మవారిని ఆవాహన జరగటం ఖాయం అని పండితులు అంటున్నారు. రేపు జరగబోయే గురు పౌర్ణమి రోజు ఇంటికి రెండు వస్తువులు తీసుకురండి. వీటి వల్ల నమ్మలేని విధంగా నమ్మలేని విధంగా డబ్బు తలుపు తడుతుంది. ఒక్క తలుపు కాదు, నాలుగు వైపుల నుంచి ధనం ప్రవహిస్తుంది మీ ఇంట్లో కనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇది సాధారణ పౌర్ణమి కాదు, ఇది గురు పౌర్ణమి. బ్రహ్మాండంలోనే పవిత్రమైన గురు గ్రహ అనుగ్రహం కలిగిన మహాతిథి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురుగ్రహం ప్రభావితమైన ఈరోజు అసలు ధన తలుపులు మూసుకుపోతే ఎలా తెరవాలి అనేది తెలిసిన వారికి ఒక మంచి మార్గంగా ఉంటుంది. ఆ మార్గం ఈరోజు ఇంటికి తెచ్చే రెండు వస్తువుల్లాంటి సాధనలతోనే ప్రారంభం అవుతుంది అనే చెప్పవచ్చు. ఈ రెండు వస్తువులు బయట దొరికే సాదాసీదా వస్తువులే కావచ్చు, కానీ ఈ గురు పౌర్ణమి రోజున మీరు ఇవి ఇంటికి తీసుకురావటం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్రం అంతా తొలగిపోతుంది. మీ దశాబ్దాల కార్మిక్ బ్లాకేజెస్ని తెరిచి నాలుగు వైపుల నుంచి ధనం, భాగ్యం, అవకాశాలు పరిగెత్తుకుంటూ మీ ఇంట్లోకి వచ్చేలా చేస్తాయి ఈ రెండు వస్తువులు. అంతేకాదు, ఈ రోజు ఉదయాన్నే మీ ఇంటి తలుపులు సంపదకు తెరిచేలా ఈ రెండు శక్తివంతమైన వస్తువులను ఇంటికి తీసుకురండి అని పండితులు అంటున్నారు. ఇది జ్యోతిష్యం కాదు, ఇది నమ్మకం కాదు. ఇది తర్వాత మీరే మీ జీవితాన్ని చూసి చెప్పే మంచి అద్భుతమైన మేనిఫెస్టేషన్ స్టార్ట్. ఈ ఒక్క గురు పౌర్ణమి మీ అదృష్టానికి తాళం తీసే మీ అదృష్టానికి తాళం తీసే రోజు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మీ జీవితంలో ఉండే మార్పు మీ మాటల్లో మీరు చెప్పలేరు అని పండితులు అంటున్నారు. వీడియోని పూర్తిగా చూడకుండా స్కిప్ చేసి స్కిప్ చేస్తే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చిన అదృష్టాన్ని మీరే స్వయంగా వదులుకుంటారు అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అందుకే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. పౌర్ణమి గురువారంతో కూడుకొని రావటం ఎంతో గొప్ప విశేషం. ఈ పౌర్ణమిని గురు పౌర్ణమి అని కూడా అంటారు. అలాగే ఈ పౌర్ణమి ఆషాఢ మాసంతో కూడుకొని వస్తుండటం వల్ల ఆషాఢ మాసంలో వచ్చే ఈ పౌర్ణమి వల్ల ఏమిటంటే అతీంద్రియ శక్తులు అనేవి పౌర్ణమికి చాలా ఎక్కువ అని పండితులు అంటున్నారు. అలా అని శాస్త్రాల్లో చెప్పటం జరిగింది అని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఇంత విశేషమైనటువంటి ఈ గురు పౌర్ణమి రోజున అంటే గురువారం రోజున మీరు గుర్తు పెట్టుకొని ఏం చేస్తారు అంటే ఇంటికి ఈ రెండు వస్తువులను కనుక తీసుకొచ్చుకున్నారే అనుకోండి, ఇక ఆ వస్తువుల రూపంలో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుందనే చెప్పవచ్చు.
అని పండితులు అంటున్నారు. అంతగా ఆ వస్తువులు అనేవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చటానికి ఉపయోగపడతాయి. ఆ వస్తువులు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి వస్తువులనే చెప్పవచ్చు. ఆ వస్తువుల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటారు అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా ఏమిటంటే మీ శక్తికి తగ్గట్టుగానండి తెచ్చుకోదగిన వస్తువులే అవి. పెద్ద ఖర్చు పెట్టి తేవాల్సిన వస్తువులు కానే కావు. అందరికీ అందుబాటులో ఉండేటటువంటి వస్తువులే అవి. కాబట్టి చక్కగా ఆ రెండు వస్తువులను మీరు తెచ్చుకోవటం వల్ల మీకు ధనాకర్షణ విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి ఇది చక్కగా ఇలా చేసేయండి. కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. ఈ రోజున చేసే పూజా విధానం అవ్వచ్చు, పాటించాల్సిన నియమాలు కూడా చక్కగా తెలుసుకోండి. ఏమిటంటేనండి, వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇక ఏమిటంటేనండి, నార్మల్గా మా ఈ పౌర్ణమి గురువారంతో కూడుకుని వచ్చింది కాబట్టి దీన్ని గురు పౌర్ణమి అని కూడా అంటారు. ఈ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. మామూలు పౌర్ణమి అంటేనే ఇష్టం, దానికి తోడు గురు పౌర్ణమి కాబట్టి ఇంకా ఎక్కువగా పవర్ అనేది ఉంటుంది ఈ గురు పౌర్ణమి రోజున చేసే పరిహారాలకి. ఈ రోజున లక్ష్మీదేవి భూలోకంలో సంచరిస్తూ ఉంటుంది అని శాస్త్రాల్లో చెప్పటం జరిగింది. అంతేకాకుండా గురువారంతో కూడుకొని రావటం వల్ల ఈ రోజున ఏమిటంటే సాయిబాబా కూడా అండి ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు అందరూ. ఈ గురు పౌర్ణమి రోజున ప్రత్యేకంగా సాయిబాబాకి పూజలు చేస్తూ ఉండటం వల్ల ఇంట్లో చేస్తూ ఉంటారు, లేదా బయట కూడా దగ్గరలో ఉన్న గుళ్ళల్లో కూడా ఏదైనా సాయిబాబా టెంపుల్స్కి వెళ్ళి అక్కడ కూడా చక్కగా పూజలు చేస్తూ ఉంటారు. మీరు కూడా ఏం చేస్తారంటే రేపు వీలైతేనండి ఒక సాయిబాబా గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టేసుకొని అక్కడ సాయిబాబాకి పాలతో చేసిన స్వీట్స్ అంటే పాలకోవాలు, దూద్ పేడాలు, అదేనండి పాలకోవాని దూద్ పేడ లేదా పులిహోర కావచ్చు, లేదా అరటి పండ్లైనా ఇచ్చేసి రండి. అంటే పసుపు రంగులో ఉంటాయి కాబట్టి అండి అరటి పండ్లను కానీ లేదా పులిహోర కానీ ఇలాంటివన్నీ కూడా మీరు ఏం చేస్తారంటే అక్కడున్న భక్తులందరికీ చక్కగా ఇచ్చేసేయండి. మీ శక్తికి తగ్గట్టు కొంచెం కొంచెమైనా ప్రసాదంలాగా పెట్టేయటం వల్ల ఏమవుతుందంటే మీకు చాలా మంచి బాగా ఆర్థికంగా కలిసి వస్తానికి అవకాశం అనేది ఏర్పడుతుందన్నమాట ఈ విధంగా మీరు చేయటం వల్ల అని పండితులు అంటున్నారు. మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా ఇలా చేయటం వల్ల తప్పకుండా నెరవేరుతాయట. ఎందుకంటే జీవితంలో మనిషికండి గురుబలం అనేది చాలా ముఖ్యం. ఇది పెంచుకున్నారే అనుకోండి, ఒక మంచి పెంచుకోవాలి అంటే ఇది ఒక మంచి సమయంగా చెప్పుకోవాలి రేపు గురు పౌర్ణమిని.
ఏమిటంటే ఈ గురువారం రోజున ఈ మన జాతకం ప్రకారం గురుబలం అనేది పెరగటానికి మంచి అవకాశాలు అనేవి ఉంటాయన్నమాట. కాబట్టి ఎవరి జాతకంలో అయితే గురుబలం తక్కువగా ఉంటుందో వారు ఏం చేస్తారంటే రేపు సాయిబాబా టెంపుల్కి వెళ్ళిపోయి అక్కడ ఈ విధంగా చేసేయండి. చేసేసారే అనుకోండి, మీకు గురుబలం అనేది మంచిగా పెరుగుతుంది. గురుబలం తక్కువగా ఉన్న వారికి ఏమవుతుందంటే కష్టాలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. కాబట్టి గురుబలం అనేది పెంచుకోండి ఈ విధంగా చేసి. ప్రతి దానికండి దేవుడు మనకి ఏదో ఒక దారి చూపిస్తూనే ఉంటాడంటంలో ఇది ఒక ఎగ్జాంపుల్ అనే చెప్పుకోవచ్చు. ఈ గురు పౌర్ణమి రోజున ఈ గురుబలాన్ని చక్కగా పెంచేసుకోవచ్చు అన్నమాట. చక్కగా ఈ గురువారం రోజున ఏం చేస్తారు, సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకోండి. అలాగే గుమ్మం బయట కూడా అండి మంచిగా చక్కగా ముగ్గేసేసుకోండి. ఆ ముగ్గు మీద కొంచెం మందార పూలు ఉన్నాయనుకోండి మీ ఇంట్లో, అవి పెట్టేసేయండి. లేదా అష్టదళ పద్మ ముగ్గు అయినా వేసుకోండి. పసుపు కుంకాలు వేసేసుకోండి వాటి మీద. చక్కగా లక్ష్మీదేవి మీ ఇంట్లో లోపలికి అడుగు పెట్టేస్తుంది ఈ విధంగా చేస్తే. ఈ గడప కూడా అండి చక్కగా కడుక్కొని చ పసుపు రాసేసి కుంకుమ బొడ్లతో అలంకరణ చేసేసుకోండి. గుమ్మానికి మామిడి toranalu లేదా రావి ఆకుల తోరణాన్ని కట్టుకోవచ్చు అని పండితులు చెప్తున్నారండి. అలా చేసేసారనుకోండి మంచిది. అలాగే కాకుండా అండి గుమ్మం పైనండి మంచిగా ఒక స్వస్తిక్ గుర్తును కూడా వేసేసుకోండి. ఈ విధంగా చేయటం కూడా ఈ విధంగా చేయటం వల్ల కూడా మీకు లక్ష్మీ కటాక్షం అనేది విపరీతంగా కలుగుతుంది అని పండితులు అంటున్నారు. ఇంట్లో కూడా అండి ఇల్లు తుడుచుకునేటప్పుడు కాస్తంత ఏం చేస్తారంటే పసుపు నీళ్లు ఉంటాయి కదండి, కొద్దిగా పసుపు వేసుకొని ఇళ్ళలో మొత్తం చల్లుకోండి. గుమ్మాలకి తలుపుల మీద వీటంతా కూడా చల్లేసుకున్నాక ఈ పౌర్ణమికి ఏంటంటేనండి మీరు పసుపుకు సంబంధించిన పసుపు రంగు వస్త్రాలనే వేసుకోండి. పసుపుకు సంబంధించి ఎన్ని రకాలు చేసుకోగలిగితే అంత అద్భుతమైన ఫలితాలు అనేవి అయితే మీకు వస్తాయి అని పండితులు అంటున్నారు. కాబట్టి ఇలా చక్కగా నియమ నియమాలతో ఇలా చేసుకుంటూ ఆచరించేసేయండి ఈ విధానాలన్నింటినీ కూడా. ఇంటి వాకిల్ని శుభ్రం చేసుకోవటం ఏంటి, ఈ రోజున గోళ్ళు కానీ గోళ్ళు కొ కొరుక్కోవటం కానీ కట్ చేయటం కానీ హెయిర్ కట్ చేసుకోవటం కానీ మాంసాహారం తినటం కానీ అలాంటివి ఏవి కూడా చేయకండి అని పండితులు అంటున్నారు.
మీకు
పచ్చ పూలు దొరికితే చాలా మంచిదండి. ఆ పూలు పెట్టి దేవుళ్ళని అలంకరిస్తే ఇంకా మంచిది, లేదా తెల్ల పూలతో చేసినా మంచిదే. ప్రసాదంగా పెట్టేసేయండి. ఇది పులిహోర కానీ పాయసం కానీ ఇవన్నీ చేసి మీకు పుణ్యం అనేది బాగా వస్తుంది. ఈ రోజున ఇంట్లో ఎట్లా అంటే మీరు నిమ్మకాయ పులిహోర కానీ ఇట్లా చింతపండు కానీ మామిడికాయ పులిహోర ఏదో ఒకటండి పసుపు రంగులో ఇది నైవేద్యంగా పెడితే చాలా మంచిది. పాయసంతో పాటు పులిహోరను కూడా పెట్టండి. పాయసంలో కూడా కొంచెం లైట్గా అంటే లైట్గా అండి కుంకుమ పువ్వు ఉంటే అది వేసేసేయండి, చక్కగా వేసేసి పెట్టేసేయండి. అలాగే ఈరోజు చక్కగా తలస్నానం చేసి పసుపు రంగు బట్టలు లేదా ఆకుపచ్చ రంగు రంగులో ఉండే బట్టల్ని కానీ లేదా తెలుపు రంగులో ఉండేటటువంటి బట్టలు లేదా కాషాయ రంగులో ఉండే బట్టలు కానీ కట్టుకోవటం వల్ల అండి మీకు బాగా కలిసి వస్తుంది.
ఈ విధంగా చేయటం వల్ల ఏమిటంటే ఆడవారు పెళ్ళైన వారు మీ భర్త సంపాదన పెరుగుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు జీవితంలో సంతోషంగా ఉండటానికి ఉపయోగపడుతుంది అనే చెప్పవచ్చు. పసుపు రంగు గురు బలాన్ని బాగా పెంచే ఇదన్నమాట అండి. అట్రాక్షన్ అనేది ఉంటుందంట పసుపుకి. కాబట్టి తప్పనిసరిగా అండి ఈ రంగు బట్టల్ని పిల్లలు కావచ్చు, ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఈ రంగులో ఉండేటటువంటి బట్టల్ని రేపు వేసేసుకుంటే చాలా మంచిది మీరు ధరించడం వల్ల అని పండితులు చెప్తున్నారు. మీకు చాలా బాగా చక్కగా కలిసి వస్తుంది ఇలా వేసుకోవటం వల్ల. మీరేం చేస్తారు, ఈ విధంగా తయారయ్యాక సా మీకు వీలైతే గుడికి వెళ్ళి పూజలు చేయండి, లేదా ఇంట్లోనే పూజ చేసేసుకోండి చక్కగా. ఇలా చేసుకుంటే కూడా మీకు మంచిగా కలిసి వస్తుంది. ఇలాంటి చేయటం వల్ల మీరు ఏ కోరిక అయితే కోరుకుంటారో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని పండితులు అంటున్నారు. ఈ Guru Pournami రోజునండి సాయిబాబా యొక్క ఆశీర్వాదాలు అనేవి తీసుకోవటం మీకు చాలా మంచిదనే చెప్పవచ్చు. ఈ రోజున ఏమిటంటే మీరు ఎలాంటి కోరిన కోరిక కోరినా కూడా దేవతలకు పూజలు చేసినా కూడా చక్కగా నియమాలతో చేస్తే కనుక ఇలా చేయటం వల్ల మీకు ఏ కోరిక అయినా సరేనండి తప్పకుండా తీరుతుంది, నెరవేరిపోతుందనే చెప్పేసి చెప్తున్నారు పండితులు.
కాబట్టి
ఈ రోజున మీరు ఏం చేస్తారు, భక్తి శ్రద్ధలతో, నియమాలతో, నిష్ట నియమనిష్టలతో పూజలు కనుక చేసుకున్నట్లయితే మీరు కోరిన కోరికలన్నీ ఏవైనా సరే తప్పకుండా నెరవేరుతాయి అని పండితులు అంటున్నారు.
అలా
మీకు అందుబాటులో ఉన్నటువంటి దైవానికి మీరు పూజ చేసుకోండి అని పండితులు చెప్తున్నారు. లేదా మీకు గురువులు ఎవరైనా దగ్గరలో అందుబాటులో ఉంటే గురువుల యొక్క పాదాలకు నమస్కరించి మీరు వారి ఆశీర్వాదం తీసుకోవటం వల్ల కూడా మీకు చాలా మంచి జరుగుతుందని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మనం తెచ్చుకోవాల్సిన రేపు గురువారం రోజు మొట్టమొదటి వస్తువుల్లో ముఖ్యమైన మొదటి మొట్టమొదటి వస్తువు వచ్చేసేటప్పటికి ఏమిటంటేనండి రాళ్ళుప్పు అండి. రాళ్ళుప్పు ప్యాకెట్ అంటే కల్లుప్పు ప్యాకెట్ అన్నమాట. ఈ ఉప్పును తీసుకొచ్చేసుకోండి. ఉప్పు లక్ష్మీదేవి రూపం. ఉప్పు అంటేనే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. సముద్ర గర్భం నుంచి పుడుతుంది కాబట్టి లక్ష్మీదేవి కూడా సముద్ర గర్భం నుంచే పుడుతుంది, ఉప్పు కూడా లక్ష్మీ సముద్ర గర్భం నుంచే వస్తుంది. కాబట్టి లక్ష్మీదేవిని మీరు ఇంటికి తీసుకొచ్చుకున్నట్టే ఇలా ఉప్పును తెచ్చుకుంటే. అయితే ఇలా ఉప్పుతో మీరు కావాలంటే ఇలా పరిహారం చేసేసుకోండి. తెచ్చాక ఏం చేస్తారంటే ఒక బౌల్లో ఉప్పుని పోసేసి చిటికెడంత పసుపు, కుంకుమ, అలాగే ఒక రూపాయి బెల్లం కూడా వేసిన తర్వాత ఆ ఉప్పుని ఏం చేస్తారంటే మీరు పూజ చేసుకుంటారు కదండి, ఈ పూజ చేసుకునేటప్పుడు పూజలో పెట్టేసుకోండి. మీకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు, అప్పుల బాధలు ఇంకా ఏదైనా ఉంటే అవి తీరిపోవాలి అని చెప్పేసి దండం పెట్టేసుకోండి. ఆ తర్వాత ఏం చేస్తారు, ఉప్పుని ఆ రోజంతా కూడా అలాగే ఉంచేసేయండి. మరుసటి రోజున మీరు ఆ రూపాయి బిళ్ళని తీసుకొని ఎవరికైనా దానంగా ఇచ్చేయండి, లేదా ఏదైనా ఆలయంలో హుండీలో వేసేయండి. ఆ ఉప్పుని ఆ పసుపుని బయట ఎక్కడైనా పారే నీళ్ళల్లో వేసేయండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీకు ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.
బాగా కలిసి వస్తుందనే చెప్పవచ్చు. ఇంకా రెండో వస్తువు వచ్చేసేటప్పటికి ఏమిటంటేనండి పసుపు. పసుపు ప్యాకెట్. ఈ గురువారం రోజున కంపల్సరీ అండి, గురు పౌర్ణమి రోజున పసుపును తీసుకొచ్చుకుంటే కనుక ఇక మీ సుడి తిరిగినట్టే, ఇక అద్భుతాలే జరుగుతాయి మీకు జీవితంలో. ఈ గురుబలం జీవితంలో అంతా మీకు పుష్కలంగా దొరికినట్లే. అంత మంచిదండి ఈరోజు పసుపును తెచ్చుకోవటం. ఒక చిన్న ప్యాకెట్నైనా సరేనండి, మర్చిపోకుండా చక్కగా పసుపును తెచ్చేసుకోండి, ఇంటికి పూజలో పెట్టేసుకోండి. మీరు వంటల్లో కూడా వాడుకోవచ్చు, తర్వాత పరిహారాలకు కూడా వాడుకోవచ్చు, పూజలకు కూడా వాడుకోవచ్చు, ఇలా అన్ని రకాలుగా వాడుకోవచ్చు అన్నమాట. తర్వాత మూడో వస్తువు వచ్చేటప్పటికి మనకి పచ్చి శనగపప్పు అండి. ఏంటంటే ఇవి కూడా మనకి పసుపు రంగులోనే ఉంటాయి కాబట్టి కొన్ని గ్రహాలకి ఏమిటంటే అంకితం చేయబడ్డాయి ఈ శనగలు అనేవి. కాబట్టి ఈ పచ్చి శనగపప్పును కూడా మీరు తెచ్చుకోవటం వల్ల లక్ష్మీదేవికి ఇవి ఎంతో ప్రీతికరమైనవనే చెప్పవచ్చు. కాబట్టి ఇవి కూడా చక్కగా కూరలలో, తాళింపులలో ఎలాగైనా మీరు వాడేసుకోవచ్చు, పరిహారాలకు కానీ చక్కగా వాడుకోవచ్చు. ఇక తర్వాత నాలుగో వస్తువు వచ్చేటప్పటికి ఏమిటంటే ఆవాలన్నమాట. ఈ ఆవాలంటేనే అతీంద్రియ శక్తులతో కూడుకున్నవనే చెప్పవచ్చు. పరిహారాలకైతే ఇంకా తిరిగే ఉండదు. ఒక చిన్న ప్యాకెట్నైనా సరే మీరు ఆవాల్ని తెచ్చుకోవటం వల్ల మీకు నరదృష్టి ప్రభావం, చెడు దృష్టి ప్రభావం, ఇంకా ఏదైనా మీ జాతకంలో దోషాలున్నా సమస్యలున్నా అవన్నీ కూడా తొలగిపోతాయి రేపు గురువారం రోజు ఆవాలు తెచ్చుకోవటం వల్ల. ఆవాలు ఏంటంటే చాలా వరకు అంటే మనకి ఇవి ఎంత చిన్నగా ఉంటాయో కానీ వాటి యొక్క అద్భుతాలు అనేవి సామాన్యమైనవే కావని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి ఒక చిన్న ఆవాల ప్యాకెట్ని కూడా తెచ్చేసుకోండి. తర్వాత వచ్చేసి అత్తరండి, ఐదోది. ఈ అత్తర్ని కూడా తీసుకొచ్చుకోండి. అత్తరు ఏమిటంటే దీని యొక్క సువాసన లక్ష్మీదేవికి ఎప్పుడు కూడా ఇష్టపడుతుంది లక్ష్మీదేవి. కాబట్టి అత్తర్ని తీసుకొచ్చుకొని మీరు ఏంటంటే మీరు బట్టలు కట్ బట్టల మీద చల్లుకోండి. అలా ఇంట్లో దేవుడి గదిలో కూడా అండి, పటాల దగ్గర అక్కడ కొంచెం లైట్గా చల్లేసి పెట్టేయండి. మీ గుమ్మాల దగ్గర కూడా చల్లుకోవటం వల్ల ఏమిటంటే ఈ సువాసనకి లక్ష్మీదేవి ఆటోమేటిక్గా అండి మీ ఇల్లు వెతుక్కుంటూ మరి మీ ఇంటికి వచ్చేస్తుంది అనే పండితులు అంటున్నారు. ఎందుకంటే అత్తరు సువాసన చాలా అంటే చాలా బాగుంటుంది. మీరేం చేస్తారంటే మంచిగా ఉతికిన బట్టలు వేసుకొని చక్కగా రెడీ అయిన తర్వాత అలా ఒక అత్తరు పెట్టుకోవటం వల్ల కూడా ఒక మంచి సువాసన అనేది అయితే వస్తుంది. ఆ సువాసనతో మీ ఆరోగ్యం కూడా పెరుగుతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇంకా తర్వాత వస్తువు వచ్చేసి ఏమిటంటే పసుపు రంగు గవ్వలు అన్నమాట. పసుపు గవ్వలు ఏమిటంటే లక్ష్మీదేవికి అక్క చెల్లెళ్ళనే చెప్తూ ఉంటారు మనకి. గవ్వలు కూడా సముద్రం నుంచే పుట్టాయి కాబట్టి గవ్వలు కూడా ఎంతో పవిత్రమైనవి. కాబట్టి చక్కగా అంటే మీరు పూజలలో పెట్టేసుకొని ఈ గవ్వల్ని మీరు డబ్బులుగా ఉండే చోట్లలో, డబ్బులు పెట్టుకునే చోటండి బీరువా ఉంటుంది కదా, అక్కడ మీరు వ్యాపారస్తులైతే మీ గల్లా పెట్టెలో కూడా చక్కగా ఈ గవ్వల్ని పెట్టేసుకోవచ్చు. పూజలో పెట్టిన తర్వాత ఈ పసుపు రంగు గవ్వల్ని కనుక మీరు తెచ్చుకుంటే మనకి ఐదు కానీ లేదా పదకొండు గవ్వలు కానీ ఇలా మనకి ఒక్కసారిగా తెచ్చుకుంటే చాలండి, ఎప్పుడు కూడా ఉపయోగపడతాయనే చెప్పవచ్చు. మీరు వీటిని పూజా మందిరంలోనైనా ఉంచుకోవచ్చు, లేకపోతే మీ బీరువాలోనైనా మీరు బిజినెస్ చేసే ప్లేసులలో గల్లాపెట్టెలో అయినా పెట్టేసుకోండి. పూజ అయిన తర్వాత ఏం చేస్తారంటే ఈ ఈ పూజ తర్వాత గవ్వలు బాగా శక్తిని కలిగి ఉంటాయి. ఇలా పూజ చేసి పెట్టడం వల్ల మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఇంకా తర్వాత వస్తువు వచ్చేసి బెల్లం. ఇంకా ఈ బెల్లం గురించి అసలు చెప్పే పనే లేదండి. గురు పౌర్ణమి రోజున కూడా బెల్లం మనకి పసుపు రంగులో ఉంటుంది కాబట్టి ఇది మనకి ప్రకృతి నుంచి లభించింది, అంటే చెట్ల నుంచి మనకి లభించింది కాబట్టి ఏం ఏంటంటే బెల్లం కూడా చాలా శక్తివంతమైందనే చెప్పవచ్చు. పరిహారాల్లో కూడా దీనికి అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది బెల్లంతో చేస్తే. కాబట్టి మీరు బెల్లాన్ని తీసుకొచ్చుకోవటం వల్ల మీకున్న అప్పులన్నీ తీరిపోతాయి. బంగారం కొనుక్కుంటారు, భూములు కొనుక్కుంటారు, మీరు స్థలాలు, పొలాలు ఇలాంటివన్నీ కూడా అన్నమాట కొనుక్కునేందుకు అవకాశాలు అనేవి కూడా పుష్కలంగా ఉంటాయి అని పండితులు అంటున్నారు. ఇంకా తర్వాత వస్తువు వచ్చేటప్పటికి యాలకులు. ఒక చిన్న ఐదు రూపాయలు పెట్టేసి ఒక యాలకుల ప్యాకెట్ని కూడా మీరు తెచ్చేసుకుంటే కనుక చక్కగా అండి మీరు ఏదన్నా పాయాసాల్లో కానీ లేదా పరిహారాల్లో కానీ లేదా కాఫీ టీలల్లో కానివ్వండి, ఏదో ఒక రకంగా అండి మీరు వీటిని ఉపయోగించేసుకోవచ్చు. అలాగే మీరు ఈ రోజున చక్కగా సాయంత్రం చంద్రుడి ముందు ఒక గ్లాసులో పాలు, కొంచెం బెల్లం, కొన్ని యాలకులు వేసుకొని మీరు ఏదైనా కోరిక కోరి చెప్పుకోనండి. కాసేపు ఆ గ్లాసును అక్కడే పెట్టేసుకొని ఆ పాలను తాగారనుకోండి, ఆ కోరిక తీరాలి అని చెప్పి అలా చేశారే అనుకోండి, మీ కోరిక వెంటనే తీరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఈ వస్తువులన్నీ ఇప్పుడు చెప్పినవి తెచ్చుకునే పని లేదండి, మీకు అందుబాటులో ఉన్నాయి. మీకు అవసరాన్ని బట్టి ఏదైనా రెండు మూడు వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే చాలు. ఇక్కడ మనం ఉప్పు, పసుపు, ఆవాల ప్యాకెట్లు, అత్తరు, యాలకులు, బెల్లము, శనగపప్పు ఇవన్నీ చెప్పుకున్నాం కదండి, పసుపు రంగు బెల్లము ఇవన్నీ అని కూడా ఇందులో నుంచి మీకు ఏది వీలుంటే అది తెచ్చేసుకోండి. రెండు వస్తువులు అంటే రెండు వస్తువులు.
ఇంకా ఇన్ని రకాలవి అవసరం లేదు మీకు. చెప్పిన వస్తువులన్నీ తెచ్చుకునేది మీ ఇష్టాన్ని బట్టి రెండు మూడు తెచ్చుకోండి. అవసరం అనుకుంటే అన్నీ తెచ్చుకోండి, లేదండి మేము తెచ్చుకుంటాము అంటే కనుక ఎలాగైనా మీకు మంచి జరుగుతుంది. ఈ గురు పౌర్ణమి రోజున మీరు గుర్తు పెట్టుకొని మరి ఈ వస్తువుల్ని తెచ్చుకున్నారనుకోండి, చాలా తక్కువ ఖర్చుతో అందరికీ అందుబాటులో దొరికే వస్తువులేనండి ఇవి. మీరు పూజలలో పెట్టుకొని తెచ్చుకున్న తర్వాత వాటిని మీరు వంటలకు కానీ వేరే వాటికి కానీ వాడేసుకోవచ్చు, పరిహారాలకు కానీ అని పండితులు అంటున్నారు. ఇలా చేయటం వల్ల ఏమిటంటే ఒక మంచి శక్తి అనేది వస్తుంది మీ ఇంట్లోకి. కాబట్టి చక్కగా ఈ వస్తువుల్ని తెచ్చేసుకోండి అని పండితులు చెప్తున్నారు. ఈ రకమైన వస్తువుల్ని తెచ్చి మీరు వాడుకోవటం వల్ల మీ సుడి తిరుగుతుంది, మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. నాలుగు వైపుల నుంచి అండి ధన ప్రవాహం అనేది అయితే మొదలవుతుంది మీకనే చెప్పవచ్చు. ఈ విధంగా ఈ వస్తువుల్ని తెచ్చుకోవటం వల్ల వీటితో మీకు లక్ష్మీ అనుగ్రహంతో పాటు రేపు గురు పౌర్ణమి కాబట్టి గురుగ్రహ బలం కూడా మీకు చక్కగా పెరుగుతుంది పసుపు రంగులో ఉండే ఈ వస్తువుల్ని తెచ్చుకోవటం వల్ల అని పండితులు అంటున్నారు.
ఇలా
చేయటం వల్ల మీకు జాతకపరమైనటువంటి దోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయి అనే చెప్పవచ్చు. ఈ గురు పౌర్ణమి రోజునండి మీరు ఈ విధంగా ఈ వస్తువులు అనేవి తెచ్చుకొని చూడండి, మీకే తెలుస్తుంది, మీరు అద్భుతమైన ఫలితాలను అయితే పొందుతారు అని పండితులు అంటున్నారు.
చూడండి.
ఇలా నియమాలు అనేవి బాగా పనిచేస్తాయి. తప్పనిసరిగా అండి రేపు ఇంట్లో దీపారాధన చేసేసుకోండి. అలాగే ఆవు కనిపిస్తే కనుక ఆవు కూడా ఆహారంగా ఈ ఏదైనా ఒక పచ్చటి వస్తువుని, గడ్డిని కానీ లేకపోతే ఏదైనా అరటి పండ్లను కానీ ఏ వేటినైనా పెట్టేసేయండి, బెల్లాన్ని కానీ పెట్టేయండి. అలాంటివి పెట్టడం వల్ల మీరు ఆవు కూడా ఆహారం పెట్టడం వల్ల మీకు అద్భుతాలు అయితే జరుగుతాయి రేపు అని పండితులు అంటున్నారు. ఇలా తినిపించటం వల్ల గోమాతకి ఏమిటంటే గోమాతలో ముక్కోటి దేవతలు అంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి గోమాతని తాకినా చాలు రేపు ఎంతో పుణ్యం ఫలితం అయితే వస్తుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి తప్పనిసరిగా మీరు ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి ఆచరించేస్తే మీ జీవితంలో అద్భుతాలే జరుగుతాయి అని పండితులు అంటున్నారు.